Hello friends, welcome to my channel Travel with me. నేను మీ aparna. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మేము విజయవాడ నుంచి ఉజ్జయిని వెళ్తున్నాము. సో నేను ట్రావెల్ ప్లాన్ అంతా కూడా నేను బ్రీఫ్గా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కాబట్టి ఈ వీడియోలో నేను ట్రావెల్ గురించి ఏం చెప్పట్లేదు. తను మా హస్బెండ్ రాఘవేంద్ర. సో మేము మార్నింగ్ రాజధానిలో వెళ్తూ ఉన్నామన్నమాట. మా అత్తయ్య గారు. సో మేము సిక్స్ మెంబర్స్ వెళ్ళామండి. సో ఇది రాజధాని విజయవాడలో బయలుదేరింది. మా బాబు కార్తికేయ అండ్ మా పిన్ని గారు, నెక్స్ట్ మా ఫాదర్ అండ్ మా బాబాయ్ గారు. సో మేము ఆరుగురు, పక్కన మావయ్య గారు పడుకున్నారు. సో మేము అందరూ కలిసి ఉజ్జయిని బయలుదేరాము. ఇదేనండి మన ఉజ్జయిని మహాకాళేశ్వరుడి టెంపుల్. పన్నెండు జ్యోతిర్లింగాలు మూడో జ్యోతిర్లింగం ఉజ్జయిని. ఉజ్జయినిలో భస్మహారతి జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ అక్కడికి వెళ్ళాక మాకు తెలిసింది ఏంటి అంటే, బాబా బంబంనాథ్ అని ఒక అఘోరా బాబా మార్నింగ్ ఎవరికి కనిపించకుండా ఒంటి గంటకి శ్మశానానికి వెళ్ళి అప్పుడే కాలిన చితాభస్మం తీసుకొచ్చి అక్కడ భస్మహారతి చేస్తారు అని చెప్పి. ప్రజెంట్ అయితే బాబా బంబంనాథ్ గారు కొన్ని రీజన్స్ వల్ల ఉజ్జయినిలో ఉండట్లేదు, ఆయన రాజస్థాన్ వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఆవు పిడకలతో చేస్తున్నారు. సో మన మహాకాళేశ్వరుడు మూడు సార్లు రెడీ అవుతారన్నమాట. సో అక్కడ మనకి కెమెరా అవి యూస్ చేయనివ్వరు టెంపుల్ పర్మిసెస్లో. ఇదైతే మన ఉజ్జయిని కారిడార్ అండి. ఇది నేను ఈ కారిడార్ని చూపిస్తూ మీకు అక్కడ టెంపుల్ విశేషాలు అవన్నీ కూడా నేను చెప్తాను. మనకి ఎక్కడైనా సరే శివుడు అభిషేక ప్రియుడు అంటారు. లింగం మామూలుగా ఉంటుంది, నీళ్ళు పోసేస్తూ ఉంటారు, పాలు అభిషేకం అవి అవుతూ ఉంటాయి కదా. ఇక్కడ అలా కాదండి, మార్నింగ్ భస్మహారతి జరిగాక అభిషేకం జరుగుతుంది. అభిషేకం జరిగాక మీకు శివుడు మూడు సార్లు పెళ్లి కొడుకు కింద తయారవుతారన్నమాట. రోజుకి మూడు పూట్ల మూడు మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా మనకి కనిపిస్తారు శివుడు. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇక్కడ పెళ్లి బారాత్ అంటారు. అంటే బారాత్ అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఊరేగింపు అవి ఉంటాయి కదా, అదేది కూడా టెంపుల్ ముందు నుంచి వెళ్ళకూడదు. ఎందుకంటే శివుడే పెళ్లి కొడుకు, పార్వతీదేవే పెళ్లి కూతురు కాబట్టి ఇంకొక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఇక్కడ నుంచి వెళ్ళకూడదు అని చెప్తారు. అండ్ అక్కడ వాళ్ళు చెప్పిన ప్రకారం ఉజ్జయినిలో ఎవరు పొలిటీషియన్స్, సెలబ్రిటీస్ ఎవరు కూడా నైట్ టైం అక్కడ పడుకోకూడదు. ఎందుకు అంటే మా ఉజ్జయినికి రాజు మా మహాకాళేశ్వరుడు. సో వేరే రాజు వచ్చి ఇక్కడ ఉండకూడదు. ఇప్పుడు పక్కింటి వాళ్ళు వచ్చి మీ ఇంటి మీద ఆధిపత్యం చేస్తానంటే మీరు ఒప్పుకుంటారా? లేదు కదా. సో అలాగే మా ఉజ్జయినిలో వేరే రాజు అనేవాళ్ళు ఉండకూడదు అని చెప్పి ఎవరైనా వచ్చినా మార్నింగ్ దర్శనం చేసేసుకుని నైట్ ఉండవలసి వస్తే దగ్గరలో ఇండోర్లో వెళ్ళి ఉండి నెక్స్ట్ మార్నింగ్ మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటారు తప్ప నైట్ అయితే ఉండకూడదు. కారిడార్ అయితే చాలా చాలా బాగా కట్టారండి. అసలు నిజంగా ఎన్ని విగ్రహాలు. మీరు కారిడార్ వెళ్తే కనుక నైట్ టైం చూడండి. నెక్స్ట్ మనకి ఉజ్జయిని సప్తమోక్ష నగరాల్లో ఒకటి అని చెప్తారు. మనకి ఈ గుడి మూడు అంతస్తుల్లో ఉంటుంది. ఫస్ట్ దాంట్లో మనకి మహాకాళేశ్వరుడు ఉంటారు, రెండో అంతస్తులో ఓంకారేశ్వరుడు ఉంటారు, మూడో అంతస్తులో మనకి నాగచంద్రేశ్వర లింగం ఉంటుంది. ఆ నాగచంద్రేశ్వర లింగం సంవత్సరానికి ఒక్కసారి నాగపంచమి రోజే దర్శనం అవుతుంది. నెక్స్ట్ గర్భగుడిలో చూస్తే మీకు పార్వతీదేవి, కార్తికేయుడు, గణేష మూర్తులు కూడా ఉంటాయి. శివుడు దక్షిణానికి ఉంటారు. కింద యంత్రం ఉంటుంది, అది చాలా పవర్ఫుల్ అని చెప్తారు. ఈయన దక్షిణ ముఖంలో ఉంటారు కాబట్టి ఆయన దక్షిణామూర్తి అని కూడా అంటారు. ఇంకో విషయం ఏంటంటే అమృతం కోసం దేవతలు రాక్షసులు చిలికినప్పుడు నాలుగు బిందువులు పడ్డాయి. ఒకటి క్షిప్రా నదిలో పడింది. ఈ క్షిప్రా నది ఉజ్జయినిలో ప్రవహిస్తూ ఉంటుందండి. పన్నెండేళ్ళకోసారి కుంభమేళా జరుగుతుంది. నెక్స్ట్ ఈ కారిడార్కి వెళ్ళినప్పుడు మీరు విఆర్ ఎక్స్పీరియన్స్ని అయితే మిస్ చేయకండి. విఆర్ ఎక్స్పీరియన్స్ అంటే ఏంటి అంటే మనకి ఒక కళ్ళజోడు లాంటిది పెడతారు. పెడితే అందులోంచి మనకి మొత్తం చూపిస్తారన్నమాట. మార్నింగ్ భస్మహారతి దగ్గర నుంచి అభిషేకం దగ్గర నుంచి అన్నీ అక్కడే శివుడు ఉన్నట్టు ఉంటుందన్నమాట. అది ఒక నేనే, అది మా బాబు నాకు అక్కడ విఆర్లో శివుడు అక్కడ ఉన్నట్టు కనిపిస్తుంటుంది అనమాట. మనం ఇలా ఇలా మూవ్ అవుతుంటే గుడి అంతా తిరుగుతున్నట్టు ఉంటుంది. అదిగో అక్కడ ఉన్నారు అని చెప్తున్నాను. వాడు పిలిచి అమ్మ అక్కడ ఏం లేదు అని చెప్తున్నాడు. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ వీడియో చూసిన అందరూ కూడా కామెంట్స్లో జై మహాకాల్ అని చెప్పి టైప్ చేసి ఆ మహాకాళేశ్వరుడి బ్లెస్సింగ్స్ అందరూ తీసుకుని అందరూ ఆరోగ్యంగా ఉందాం. లోకా సమస్త సుఖినో భవంతు.